Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం గొర్రెపిల్ల. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయం 7, 8, 9 వచనాలు చదువుకుందాం. అప్పుడు గొప్ప జన సమూహపు శబ్దమును, విస్తారమైన జలముల శబ్దమును, బలమైన ఉరుముల శబ్దమును పోలిన ఒక స్వరము, సర్వాధికారియు ప్రభువునగు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయనను స్తుతించుడి. గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొని ఉన్నది గనుక మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచదమని చెప్పగా వింటిమి. మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మలములైన సన్నపు నారు బట్టలు ఆమెకి ఇయ్యబడెను. అవి పరిశుద్ధుల నీతి క్రియలు. మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను, గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము ప్రకటన గ్రంథములో ఉన్న గొర్రెపిల్ల గురించి వరుసగా ఒక్కొక్కటిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ప్రకటన గ్రంథములో మనకు కనిపిస్తున్న గొర్రెపిల్ల మన రక్షకుడైన ప్రభు అయిన Jesus Christ వారిగా మనం జ్ఞాపకం చేసుకున్నాం. ప్రభు అయిన Jesus Christ వారి యొక్క గొర్రెపిల్ల వివాహోత్సవము 19వ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. వివాహముకు సంబంధించిన కొన్ని మాటలు, గొర్రెపిల్ల వివాహోత్సవం సంబంధించిన కొన్ని మాటలు ఒక్కొక్కటిగా జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. ఈ గొర్రెపిల్ల వివాహము ఎక్కడ జరుగును? ఈ గొర్రెపిల్ల వివాహము ఎప్పుడు జరుగును? ఈ గొర్రెపిల్ల వివాహములో పెండ్లి కుమారుడు ఎవరు? ఈ గొర్రెపిల్ల వివాహములో పెండ్లి కుమార్తె ఎవరు? ఈ గొర్రెపిల్ల పెండ్లిలో పెండ్లి కుమార్తె యొక్క సిద్ధపాటు, ఈ గొర్రెపిల్ల పెండ్లిలో పెండ్లి కుమార్తె వస్త్రములు, ఈ పెండ్లి ఎక్కడ జరుగుతుంది, ఎలాగ జరుగుతుంది అనే మాటల్ని మనము గతములో జ్ఞాపకం చేసుకొని మనము దేవుణ్ణి స్తుతించాం. అనగా గొర్రెపిల్ల వివాహోత్సవములో పెండ్లి కుమార్తె సిద్ధపాటు. పెండ్లి కుమార్తె ఇక్కడ ఎవరంటే వధువైన సంఘమే. ఇక్కడ పెండ్లి కుమారుడు మన రక్షకుడైన Jesus Christ వారైతే పెండ్లి కుమార్తె వధువైన సంఘము. ఇక్కడ పెండ్లి కుమార్తె సిద్ధపాటు గురించి, పెండ్లి కుమార్తె యొక్క వస్త్రముల గురించి మనం జ్ఞాపకం చేసుకున్నాము. మన నీతి క్రియలే పెండ్లి కుమార్తె యొక్క వస్త్రములుగా మనం జ్ఞాపకం చేసుకున్నాం. నేడు పెండ్లి విందుకు పిలువబడిన వారు ఎవరు? గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం వచ్చినది. గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులు అని రాయబడి ఉంది. పెండిలో ప్రాముఖ్యమైన వారికి ప్రత్యేకంగా ఒక స్థలాన్ని ఏర్పాటు చేసి అక్కడ పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెతో పాటు వాళ్ళ విషయంలో కొద్దిగా సహకారులుగా ఉండే వాళ్ళకి, ప్రాముఖ్యత కలిగిన వారికి పెండ్లి కుమార్తె పెండ్లి కుమార్తెతో పాటు కూర్చోబెడతారు. అంత మాత్రమే కాదు, కానీ ఆ వివాహములో ప్రత్యేక ఆహ్వానితులు లేదంటే కొంత అర్హత కలిగిన వారిని ఒక ప్రత్యేకమైన స్థానంలో కూర్చోబెడుతూ ఉంటారు. ఇక్కడ బాప్తీసమిచ్చు యోహాను ప్రభువైన యేసుక్రీస్తే పెండ్లి కుమారుడని ప్రకటన గ్రంథంలో రాయబడ్డారు. కాబట్టి ఎవరైతే పెండ్లి కుమారుని యొక్క స్వరము వింటారో వారే పెండ్లి కుమారుని యొక్క స్నేహితులుగా లేదంటే ముఖ్య అతిథులుగా ఈ లేఖన భాగముల ద్వారా మన జ్ఞాపకం చేసుకోవచ్చు. యోహాను పాత నిబంధన అంత్య ప్రవక్త మరియు పాత నిబంధన ప్రవక్తలందరికీ ప్రతినిధిగా ఉన్నాడు. కాబట్టి పాత నిబంధనలో ఉన్న భక్తులందరూ పెండ్లి కుమారుని స్నేహితులుగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ గొర్రెపిల్ల వివాహోత్సవములో గొర్రెపిల్ల పెళ్లి విందుకు పిలువబడిన వారు ఎవరు అంటే పాత నిబంధనలో ఉన్న పెండ్లి కుమారుని స్నేహితులే. కాబట్టి అలాంటి పెండ్లి కుమార్తె స్థానములో ఈ ఉదయకాలం ముందు దేవుని వాక్యం వింటున్న మనల్ని ఉంచారు. ఎందుకంటే ఇక్కడ వధువు సంఘమే. సంఘం అనగా ఆయన రక్తములో కడగబడిన విశ్వాసులమైన మనమే. ఈ ఉదయకాలం మందు ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనల్ని అలాంటి గొర్రెపిల్ల వివాహోత్సవ ఆ మహోత్సవ ఆ గొప్ప కార్యక్రమంలో మనల్ని కూడా పాలిభాగస్తులు చేసినందుకు ఆ గొర్రెపిల్ల అయిన రక్షకుడైన Jesus Christ వారిని ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించునుగాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైన. గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం గురించి మీరు మాకు విశదపరుస్తున్నందుకు మీకు స్తోత్ర వందనములైనా. పెండ్లి కుమారుడైన యేసుక్రీస్తు వారు పెండ్లి కుమార్తె అయిన వధువైన సంఘముగా మమ్మల్ని ఉంచినందుకు, ఆ వివాహోత్సవ కార్యక్రమంలో మమ్మల్ని కూడా పాలిభాగస్తులుగా చేసినందుకు మనసారా హృదయపూర్వకంగా మిమ్మల్ని స్తుతిస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.